Hi hello friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లోని వచ్చేసి ఏవైతే ఫ్రంట్ డాట్స్ ఉంటాయో ఫ్రంట్ డాట్స్ 30 సైజ్ నుంచి 40 సైజ్ మధ్యలో ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా ఏ విధంగా వేసుకోవాలి ఏంటి అనేది చాలా క్లియర్గా అయితే మాత్రం ఎక్స్ప్లెయిన్ అయితే మాత్రం చేశానండి. అలాగే ఫ్రంట్ డాట్స్ విషయంలో 30 సైజ్ నుంచి 40 సైజ్ మధ్యలో ఉన్న వాళ్ళకి ఏ ఏ మిస్టేక్స్ వస్తాయి, అలాగే ప్రతి పాయింట్ కూడా చాలా పిన్ టు పిన్ అయితే మాత్రం చెప్పానండి. బిగినర్స్ ఒకవేళ కానీ ఈ యొక్క వీడియో కానీ చూస్తే ఖచ్చితంగా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడడానికి అయితే మాత్రం ట్రై చేయండి. మీరు వీడియో కానీ కంప్లీట్గా కానీ చూస్తే మీకు నా డౌట్స్ అన్నీ కూడా ఒక క్లారిటీ అయితే మాత్రం వచ్చేస్తాయండి. ఏదైతే లాస్ట్ చేశానో వీడియో ఫ్యాషన్ డిజైనింగ్లో ఏ విధంగా ఫ్రంట్ డాట్స్ చెప్తారో అదే ప్రాసెస్లోని నేను మీతో అయితే వీడియో అయితే షేర్ చేసుకున్నానండి. ఆ యొక్క వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే మాత్రం వచ్చిందండి. చాలా మంది సిస్టర్స్ నన్ను బ్లెస్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేశారండి. నాకు ఎవరెవరైతే కామెంట్ చేశారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. అలాగే ఫ్యాషన్ డిజైనింగ్కి సంబంధించినటువంటి క్లాసెస్ అలాగే బేసిక్ క్లాసెస్ అయితే అడుగుతున్నారు. అతి త్వరలోని ఆ యొక్క క్లాసెస్ కూడా అయితే నేనైతే స్టార్ట్ చేస్తానండి. అలాగే మనలో చాలా మంది వచ్చేసి మన యొక్క వీడియోస్ అయితే చూస్తున్నారు, బట్ ఏంటి అంటే సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేసుకోవడం లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్రాబ్లం అయితే లేదు, బట్ ఏంటి అంటే మన యొక్క వీడియోస్కి అయితే ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. ఎందుకు లైక్ ఇమ్మంటున్నాను అంటే మీలాగే ఎవరైతే నేర్చుకుందామనే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళ వరకు మన యొక్క వీడియోస్ అయితే మాత్రం వెళ్తాయండి. అసలు ఏ విధంగా ఫ్రంట్ డాట్స్ వేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం చూసిద్దాం రండి. ఏదైతే నేను బ్లౌజ్ తీసుకున్నానో ఈ యొక్క బ్లౌజ్ యొక్క సైజ్ వచ్చేసి 34 సైజ్ అండి. 30 నుంచి 40 సైజ్ ఉన్న వాళ్ళందరికీ కూడా మెయిన్ డాట్స్ అనేది ఈ ప్రాసెస్లో వేసుకుంటే మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తాయండి. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఎవరైతే బిగినర్స్ ఉన్నారో బిగినర్స్ ఖచ్చితంగా మీరు ఎక్కడైతే సీఎం అలవెన్స్లు అయితే ఇచ్చుకుంటున్నారో అంటే ఖర్చులు మీరు ఎక్కడైతే ఇచ్చుకుంటున్నారో ఆ యొక్క ఖర్చులకి ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. అలవాటు ఉన్న వాళ్ళైతే ప్రాబ్లం లేదు, అలవాటు లేని వాళ్ళు ఏం చేస్తారంటే బిగినర్స్ ఈ యొక్క సీఎం అలవెన్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సీఎం అలవెన్స్లతోనైతే మాత్రం వాళ్ళు మెజర్మెంట్స్ అయితే మాత్రం తీసేస్తారనమాట. అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే లెంత్ 2.5 అని అన్నాను అనుకోండి, కింద నుంచి 2.5 అయితే పెట్టేస్తారు. బట్ మనం ఏదైతే షేప్ బెల్ట్ ఉంటుందో షేప్ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాత హాఫ్ ఇంచ్ పోతే మనకి ఏదైతే డాట్ యొక్క లెంత్ ఉంటుందో డాట్ యొక్క లెంత్ అనేది 2 ఇంచెస్ అయితే వస్తుంది. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే పోతుంది అండి. సో మీకు అలవాటు అయినంత వరకు మీరు ఏం చేస్తారు అంటే ఏదైతే కిందన మీరు ఎంతైతే సీమ్ అలవెన్స్ అయితే ఇస్తున్నారో మీరు కిందన వచ్చేసి పావు ఇంచ్ ఇచ్చుకున్నా, హాఫ్ ఇంచ్ ఇచ్చుకున్నా, 1 ఇంచ్ ఇచ్చుకున్నా, ఎంత ఇచ్చుకున్నా సరే ఏదైతే కింద ఉంటుందో కింద మీరు ఎంతైతే సీమ్ అలవెన్స్ అయితే ఇస్తున్నారో అది వదిలేసుకొని మనం అక్కడి నుంచి అయితే మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. మెయిన్ ముఖ్యంగా ఏదైతే షేప్ బెల్ట్ ఉంటుందో షేప్ బెల్ట్ దగ్గర, అలాగే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఇక్కడ ఖచ్చితంగా మీరైతే తీసుకోవాలి. అలాగే షోల్డర్ దగ్గర కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైతే ఫ్రంట్ డాట్స్ ఉంటాయో ఫ్రంట్ డాట్స్లో ఖచ్చితంగా సీమ్ అలవెన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ మీరు చూసుకుంటే 34 సైజ్ కదండి ఇది. అలాగే 30 నుంచి 34 వరకు మనకి లెంత్ వచ్చేసి ఏ సైజ్ వాళ్ళకైనా 30 కన్నా తక్కువైనా 30 ప్లస్ అయినా సరే 40 ప్లస్ అయినా సరే ఏదైతే ఇక్కడ ఉక్సుల పట్టి తాళ్ళు పట్టి ఉంటుందో ఉక్సుల పట్టి తాళ్ళు పట్టి గురించి మనం వదిలేసుకున్నాం కదా. సో అది వదిలేసుకొని ఏదైతే కరువు తిరుగుతుందో అంటే ఏదైతే ఎండింగ్ పాయింట్ ఇక్కడ ఉంటుందో ఇక్కడ నుంచి కరెక్ట్గా 2.5 దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే మాత్రం చేసుకోవాలి అండి. అది ఏ సైజు వాళ్ళకైనా సరే 2.5 అనేది కామన్గా అయితే ఉంటుంది అని మీకు డమ్మీ మీద చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే మాత్రం చేశాను. ఒకవేళ మీలో ఎవరైనా సరే ఆ వీడియో కానీ చూడకపోతే ఒకసారి వెళ్ళి అయితే మాత్రం చూడండి. ఇక్కడ 2.5 అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ మనకి వచ్చేసి 34 సైజ్ కదా ఇది. సో 30 నుంచి 40 మధ్యలో ఉంటే ఎంత పెట్టుకోవాలి అంటే డాట్ యొక్క ఇంటేక్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలి అంటే 1.5 అయితే మాత్రం తీసుకోవాలి అండి. 30 కన్నా తక్కువ అయితే 1.25 అయితే తీసుకోవాలి. సో ఏదైతే ఉంటుందో ఈ యొక్క లైన్ నుంచి కరెక్ట్గా నేను 1.5 దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే మాత్రం చేస్తున్నాను అండి. ఒకవేళ ఏదైతే ఈ యొక్క చెస్ట్ ఉంటుందో అంటే ఏదైతే 34 సైజ్ ఉండి ఇందులో కానీ చెస్ట్ కానీ తక్కువగా కానీ ఉంటే మనం ఏదైతే డాట్ యొక్క ఇంటేక్ అయితే మాత్రం 1.25 అయితే మాత్రం తీసుకోవాలి. బట్ ఏంటి అంటే 34 సైజ్ అంటే మ్యాక్సిమం చెస్ట్ ఉంటుంది కాబట్టి మనం ఎంత పెట్టుకోవాలి అంటే డాట్ యొక్క ఇంటేక్ వచ్చేసి 1.5 అయితే మాత్రం తీసుకోవాలి అండి. సో ఏదైతే మనం 1.5 తీసుకున్నామో దానికి స్ట్రైట్గా వచ్చేసి 2.5 దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే గీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే మాత్రం కలిపేసుకోవాలి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, సో స్ట్రైట్గా లైన్ అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఏదైతే ఈ యొక్క సైడ్ ఉంటుందో ఈ యొక్క సైడ్ కూడా మనం వచ్చేసి 1.5 దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో 1.5 దగ్గర మార్కింగ్ చేసుకొని ఏవైతే ఈ యొక్క డాట్ లెగ్స్ ఉంటాయో ఈ యొక్క డాట్ లెగ్స్ని అయితే నీట్గా ఈ విధంగా అయితే మాత్రం కలిపేసుకోవాలన్నమాట. సో కలిపేసుకున్న తర్వాత ఏదైతే బ్లౌజ్ ఉంటుందో ఈ యొక్క బ్లౌజ్కి మనం షోల్డర్ చూసుకోవాలి ఏంటి. డాట్ యొక్క మెయిన్ డాట్ అయిపోయిన తర్వాత ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ మనం ఎంతైతే తీసుకుంటున్నామో దానికి సెంటర్లో మనం వచ్చేసి 2 పార్ట్స్ కిందనైతే డివైడ్ చేసుకోవాలి ఏంటి. ఇక్కడ నేను వచ్చేసి ఏదైతే ఉంటుందో షోల్డర్ వీళ్ళకి వచ్చేసి 2.25 ఏంటి. కరెక్ట్గా 2.25 దగ్గర అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. దానికి సెంటర్లో వచ్చేసి మనకి 1 ఇంచ్ కన్నా ఒక గీత ఎక్స్ట్రా అయితే వస్తుంది. కరెక్ట్గా ఏదైతే ఈ యొక్క పాయింట్ ఉంటుందో అంటే ఇక్కడ ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ డివైడెడ్ బై 2 చేసి దానికి సెంటర్లోకి నేను ఈ యొక్క పాయింట్ అయితే పెట్టుకున్నానండి. ఈ యొక్క పాయింట్ నుంచి దీనికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే మాత్రం కలుపుకోవాలి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్ట్రైట్గా ఒక లైన్ అయితే మాత్రం కలుపుకుంటున్నాను. ఏదైతే ఇక్కడ మెయిన్ డాట్ ఉంటుందో ఈ యొక్క మెయిన్ డాట్ ఏదైతే మనం షోల్డర్ తీసుకున్నామో షోల్డర్కి సెంటర్లో కానీ వస్తే ఏదైతే మెయిన్ డాట్ ఉంటుందో మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇది అందరికీ కూడా నేను చెప్పాను కదా అని చెప్పేసి మీరు ఇలా సెంటర్లో పెట్టేసుకొని మెయిన్ డాట్ అయితే మాత్రం వేసేసుకోకూడదండి. అది అందరికీ కూడా సెట్ అవుతుంది. అది రాంగ్ ప్రాసెస్, ఎప్పుడు కూడా ఆ విధంగా అయితే చేయొద్దు. నేను ఏ విధంగా అయితే చెప్పానో ఆ విధంగా మాత్రమే చేయండి, మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట. సో ఇది మనం వచ్చేసి ఏదైతే ఇక్కడ లైన్ గీసుకున్నామో ఇది మనం వచ్చేసి ఒక గైడ్ లైన్ గురించి అయితే మాత్రం గీసుకున్నామండి. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ నుంచి నిప్పుల్ పాయింట్ ఎంత అనేసి అయితే చూసుకోవాలి అండి.
కొంతమంది ఏం చేస్తారంటే ఏదైతే ఈ యొక్క లెంత్ ఉంటుందో దీనికి సెంటర్లో పెట్టేసి సెంటర్ డాట్ అయితే వేసేస్తారు అండి. అది రాంగ్ ప్రాసెస్, అది ఎప్పుడు కూడా చెయ్యొద్దు. ఇంకా లాస్ట్ వేరే ఆప్షన్ లేదు అనుకుంటే అప్పుడు ఏం చేస్తారంటే ఏవైతే సీఎం అలవెన్స్లు అయితే ఇచ్చుకున్నారో ఆ యొక్క సీఎం అలవెన్స్ అనేది వదిలేసుకొని అప్పుడు మీరు ఏదైతే ఈ యొక్క లెంత్ ఉంటుందో దానికి సెంటర్ అయితే వేసుకోండి. బట్ నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే ఏదైతే ఇప్పుడు నేను చెప్పానో ఈ యొక్క ప్రాసెస్ అన్నది మీరు యూజ్ చేయకపోవడమే బెస్ట్ అని నా ఒపీనియన్ అనమాట. సో ఇంక వేరే ఆప్షన్ లేదు అనుకుంటే అప్పుడు ఇదైతే ట్రై చేయండి. బట్ నేను ఇచ్చే అడ్వైజ్ అయితే మాత్రం అలా ఎప్పుడు కూడా వేయద్దండి. ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ నుంచి నిపుల్ పాయింట్ కరెక్ట్గా అయితే మనం చూసుకోవాలి అండి. ఇది మనకి వచ్చేసి 34 సైజ్. సో 34 సైజ్కి షోల్డర్ నుంచి నిపుల్ పాయింట్ ఎంత ఉంది అనేసి అయితే ఇప్పుడు మనం చూద్దామండి. ఇక్కడ 30 సైజ్కి వచ్చేసి 8.5 to 9 inches, 31కి 9 inches, 32కి వచ్చేసి 9 into 9.5, 33కి 9.5, 34కి వచ్చేసి 9.5 to 10 inches అండి. ఇక్కడ ఏదైతే సైజ్ ఉంటుందో ఇది మనకి వచ్చేసి 34 సైజ్ కాబట్టి మనం నిపుల్ పాయింట్ దగ్గర మనకి వచ్చేసి 9.5 ఇంచెస్ అంటే ఏదైతే షోల్డర్ ఉంటుందో shoulder to apex point, apex point అంటే మనకి నిపుల్ పాయింట్ అనమాట. నిపుల్ పాయింట్ని మనం అపెక్స్ పాయింట్ అనేసి అయితే మాత్రం అంటాం. ఆల్రెడీ ఎవరైతే కస్టమర్ ఉన్నారో కస్టమర్ మెజర్మెంట్ తీసుకున్నాను ఏంటి, ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్ నుంచి అపెక్స్ పాయింట్, సో షోల్డర్ నుంచి అపెక్స్ పాయింట్ వాళ్ళకి వచ్చేసి 9.5 అంటే షోల్డర్ టు అపెక్స్ పాయింట్ అంటే షోల్డర్ టు నిపుల్ పాయింట్ అనేసి అర్థమైంది. షోల్డర్ సెంటర్లో నుంచి కరెక్ట్గా ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్కి 9.5 దగ్గర అయితే మార్కింగ్ అయితే మాత్రం చేసుకున్నానండి. సో షోల్డర్ నుంచి నిపుల్ పాయింట్కి ఇక్కడ 9.5 కాబట్టి 9.5 దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే మాత్రం గీసుకుంటున్నానండి. ఇది ఎందుకు గీసుకుంటున్నాను అంటే దీనికి కరెక్ట్గా వచ్చేసి మనకి సెంటర్ డాట్ అయితే మాత్రం వస్తుంది, నిపుల్ పాయింట్ యొక్క డిస్టెన్స్ ఎంత అనేది తెలుస్తుంది, అలాగే ఏదైతే సెంటర్లోనే అనేది పర్ఫెక్ట్గా ఏ విధంగా ఉంటుంది అనేది మీకు క్లియర్గా అయితే మాత్రం తెలుస్తుంది. అది కాక వచ్చేసి మీకు ఒక గైడ్ లైన్గా కూడా అనేది ఉపయోగపడుతుంది అండి. ఇది మీకు ఏదైతే చూసుకుంటున్నారో కరెక్ట్గా నిపుల్ పాయింట్ మీద నుంచి మీరు లైన్ వెళ్ళేలాగైతే చూసుకోండి. సో ఏదైతే ఇక్కడ ఉంటుందో ఈ యొక్క లైన్ అయితే కరెక్ట్ అండి, ఇది రాంగ్ అనమాట, సైడ్కి వెళ్ళిపోయింది. ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో ఈ యొక్క నిపుల్ పాయింట్కి కరెక్ట్గా ఆపోజిట్ అంటే స్ట్రైట్గా మనకి వచ్చే సెంటర్ డాట్ అయితే మాత్రం రావాలి అండి. ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి ఏదైతే మనం మెయిన్ డాట్ వేసుకున్నామో ఎంత డిస్టెన్స్ ఉంది అనేసి చూసుకోవాలి అండి. చూసుకుంటే మనకి కరెక్ట్గా 1 ఇంచ్ అయితే మాత్రం వచ్చింది కదా, అదే 1 ఇంచ్ డిస్టెన్స్ అనేది ఇటుపక్క కూడా మనం 1 ఇంచ్ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి ఇక్కడ 1 ఇంచ్ డిస్టెన్స్ వచ్చింది, ఇక్కడ 1 ఇంచ్ డిస్టెన్స్ అయితే వచ్చిందండి. ఆ తర్వాత ఏదైతే ఇక్కడ ఉంటుందో అంటే ఇక్కడ ఎంత లెంత్ అయితే మనం తీసుకుంటున్నామో కరెక్ట్గా సెంటర్ డాట్ యొక్క లెంత్ కూడా అంత అయితే మాత్రం వేసుకోవాలి అండి. ఇక్కడ మీరు 2 ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ 2 ఇంచెస్, ఇక్కడ 2.25 అయితే ఇక్కడ 2.25, ఇక్కడ 2.5 అయితే 2.5, ఇక్కడ పావుతకు 3 అయితే 3, ఇక్కడ 3 అయితే 3. అంటే మీరు ఎక్కడ అంటే ఏదైతే మెయిన్ డాట్ ఉంటుందో మెయిన్ డాట్ లెంత్ ఎంతైతే తీసుకుంటున్నారో సెంటర్ డాట్ యొక్క లెంత్ కూడా అంతే అయితే తీసుకోవాలి అండి. సో ఇక్కడ మనకి గ్యాప్ 1 ఇంచ్ వచ్చింది, ఇక్కడ 1 ఇంచ్ అయితే మాత్రం వచ్చింది కదండి. సో ఇక్కడ కానీ రిమైనింగ్ కానీ మనం చూసుకుంటే మనకి 2.5 అయితే మాత్రం వచ్చేసింది అనమాట. సో ఏదైతే సెంటర్ డాట్ ఉంటుందో 2.5 దగ్గర అయితే వచ్చిన తర్వాత ఏదైతే ఉంటుందో కిందన వచ్చేసి ఒక పావు ఇంచు, పైన వచ్చేసి ఒక పావు ఇంచు అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి అండి. ఏదైతే ఇక్కడ ఉంటుందో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా ఇందులోకి అయితే లైన్ అయితే కలిపేసుకోవాలి అండి. అలాగే కిందన పైన కూడా సేమ్ అదే విధంగా అయితే కలుపుకోవాలి అండి. ఏదైతే ఇక్కడ ఉంటుందో ఇక్కడ మనకి వచ్చేసి సెంటర్ డాట్ అయితే వచ్చేసింది. అలాగే మెయిన్ డాట్ ఏదైతే ఉంటుందో మెయిన్ డాట్ కూడా మనకైతే మాత్రం వచ్చేసింది అండి. అలాగే ఇక్కడ కానీ చూసుకుంటే ఇది మనకి వచ్చేసి 34 సైజ్. సో 34 సైజ్ కాబట్టి రేడియస్ ఎంత వచ్చింది అనేసి ఇప్పుడు మనం చూద్దామండి. అసలు రేడియస్ అంటే ఏంటి అంటే రేడియస్ మనకి వచ్చేసి ఏదైతే కప్ ఉంటుందో, ఏదైతే చెస్ట్ ఉంటుందో చెస్ట్ యొక్క రౌండ్ యొక్క పార్ట్ మనం వచ్చేసి రేడియస్ అనేసి అయితే మాత్రం అంటామండి. ఈ యొక్క బ్లౌజెస్కి మనకి రేడియస్ అయితే మాత్రం యూజ్ అయితే మాత్రం ఉండదు. బట్ మన మోడల్ బ్లౌజెస్లోని, రెడీమేడ్ గార్మెంట్స్లోని, రెడీమేడ్ ప్యాటర్న్స్లోని, దాంతోపాటు డిజైనింగ్ ప్యాటర్న్స్లోని అనేది ఈ యొక్క రేడియస్ అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. బిగినర్స్కి అయితే ఆ యొక్క రేడియస్ ఏంటి అనేది తెలియడం గురించి నేనైతే మాత్రం చెప్తున్నాను అండి. ఇది మనకి వచ్చేసి రేడియస్ ఎలా చూసుకుంటాం అంటే ఏదైతే అపెక్స్ పాయింట్ ఉంటుందో అపెక్స్ పాయింట్ అపెక్స్ పాయింట్ ఎంత అయితే డిస్టెన్స్ ఉంటుందో అంటే నిపుల్ పాయింట్ నిపుల్ పాయింట్ ఎంత డిస్టెన్స్ ఉంటుందో దాన్ని మనం డివైడెడ్ బై 2 చేస్తే వచ్చిందే మనకి ఏదైతే ఉంటుందో అది మనకి రేడియస్. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే నిపుల్ పాయింట్ నిపుల్ పాయింట్ 7 inches ఉందనుకోండి, దాన్ని డివైడెడ్ బై 2 చేస్తే మనకి 3.5 వస్తుంది కదా. ఏదైతే రేడియస్ ఉంటుందో ఆ యొక్క రేడియస్ మనకి వచ్చేసి 3.5 అంటే ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి ఇటుపక్క స్ట్రైట్గా మనకి వచ్చేసి 3.5 అయితే మాత్రం వస్తుందండి. ఇది మనకి 34 సైజ్ కదా, దీని యొక్క రేడియస్ ఎంత వచ్చింది అనేది నార్మల్గా చూపిస్తాను చూడండి. ఏదైతే నిపుల్ పాయింట్ ఉంటుందో నిపుల్ పాయింట్ నుంచి ఇలా చూసుకుంటే మనకి కరెక్ట్గా పావుతక్కువ 4 అయితే మాత్రం వచ్చిందండి. పావుతక్కువ 4 అంటే మనకి రేడియస్ ఎంత అంటే ఏదైతే ఉంటుందో ఇది మనకి రేడియస్ పావుతక్కువ 4 అంటే నిపుల్ పాయింట్ నిపుల్ పాయింట్ వీళ్ళకి ఎంత వచ్చినట్టు లెక్క మనకి 7.5 అయితే వచ్చినట్టు లెక్క అండి. నేను ఏవైతే రాసానో మెజర్మెంట్స్ ఇందులో కూడా ఒకసారి అయితే చూద్దాం అండి. ఏదైతే 34 సైజ్ ఉందో 34 సైజ్కి వచ్చేసి 7.25 7.5 ఈ మధ్యలో మనకి ఉంటుందనేసి అయితే ఇచ్చారండి. ఇక్కడ కానీ మనం మెజర్మెంట్ చూసాం కదా, ఇక్కడ మనం మెజర్మెంట్ చూస్తే మనకి ఎంత పావు తక్కువ 4 అయితే మాత్రం వచ్చింది. అంటే మనకి ఎంత వచ్చినట్టు రేడియస్ 7.5 వచ్చినట్టు, అంటే మనకి 7.5 అయితే మాత్రం వచ్చింది అండి. నిపుల్ పాయింట్ నిపుల్ పాయింట్ అనేది ఈ యొక్క రేడియస్ మనకి వచ్చేసి డిజైనింగ్ ప్యాటర్న్స్లో అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. బట్ ఈ యొక్క బ్లౌజ్కి అయితే మీకు యూజ్ అయితే మాత్రం అవ్వదు, బట్ బిగినర్స్ తెలుసుకుంటారు అనేసి అయితే మాత్రం చెప్పాను అండి. సో ఏదైతే ఉంటుందో ఈ యొక్క గ్యాప్ 1 ఇంచ్ వచ్చేసింది, ఈ యొక్క గ్యాప్ 1 ఇంచ్ కూడా వచ్చేసింది కదా. ఆ తర్వాత వచ్చేసి ఏదైతే ఆర్మ్ రౌండ్ ఉంటుందో ఆర్మ్ రౌండ్ డాట్ అయితే మాత్రం చూద్దాం అండి. సో దాని గురించి అని చెప్పేసి ఏదైతే ఎల్ షేప్ ఉంటుందో ఎల్ షేప్ నుంచి కరెక్ట్గా అంటే ఏదైతే ఇక్కడ పాయింట్ ఉంటుందో ఇక్కడ నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచ్ దగ్గర అయితే మార్కింగ్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసిన తర్వాత దాని సెంటర్లో పావు ఇంచ్ అంటే ఒక పావు ఇంచ్ అనేది రైట్ సైడ్, అలాగే పావు ఇంచ్ అనేది లెఫ్ట్ సైడ్ అనేది మనం అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే ఇక్కడ మెయిన్ డాట్ ఉందో ఈ యొక్క మెయిన్ డాట్ ఈ యొక్క సెంటర్ డాట్కి ఎంత డిస్టెన్స్ ఉంది అనేసి అయితే చూసుకోవాలండి. చూసుకుంటే మనకి వచ్చేసి 1.5 అయితే మాత్రం వచ్చింది కదండి. అదే 1.5 ఇక్కడ ఉండేలాగా అయితే చూసుకోవాలి, అంటే ఇక్కడ వచ్చేలాగా చూసుకోవాలి, అలాగే ఇక్కడ కూడా వచ్చేలాగా అయితే మాత్రం చూసుకోవాలన్నమాట. అంటే ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ 1.5 వచ్చింది కదా, అలాగే ఏదైతే ఇక్కడ ఈ యొక్క పార్ట్ ఉంటుందో ఈ యొక్క పార్ట్లో కూడా డిస్టెన్స్ 1.5 వచ్చేలాగా చూసుకోవాలి. అలాగే ఇటుపక్క కూడా 1.5 వచ్చేలాగా అయితే మాత్రం చూసుకోవాలి. అంటే ఇక్కడ 1.5 వచ్చేలాగా చూసుకోవాలి, ఇక్కడ 1.5 వచ్చేలాగా చూసుకోవాలి, ఇక్కడ 1.5 వచ్చేలాగా చూసుకోవాలి. అంటే మనకి ఏదైతే కప్ ఉంటుందో ఇది మనకి వచ్చేసి ట్రయాంగిల్ షేప్ అయితే మాత్రం రావాలి అండి. ఉంటుందో ట్రయాంగిల్ షేప్ వచ్చినప్పుడు మాత్రమే మీకు ఏదైతే ఇక్కడ పార్ట్ ఉంటుందో చెస్ట్ కరెక్ట్గా ఫిల్ అయ్యి మీకు పర్ఫెక్ట్ అయితే మాత్రం ఉంటుంది. ఎప్పుడైతే మీకు ట్రయాంగిల్ షేప్ వస్తుందో ముడతలు కానీ ఉగ్గులు కానీ జారిపోయినట్టు చెస్ట్ ఉండడం కానీ లేకపోతే మీకు బుడగల కింద రావడం కానీ అటువంటిది ఏది కూడా రాకుండా అయితే మాత్రం ఉంటుందండి. అంటే ట్రయాంగిల్ షేప్ వస్తేనే మనకి ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తుందండి. సో ఏదైతే ఇక్కడ మనం డాట్ అయితే ఇచ్చుకున్నామో ఈ యొక్క డాట్కి దీనికి స్ట్రైట్గా లైన్ అయితే మాత్రం కలిపేసుకోవాలి అండి. సో చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్గా లైన్స్ అయితే మాత్రం కలిపేసుకుంటున్నాను. కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడితో అయితే స్టాప్ అయితే మాత్రం అయిపోతారండి. ఇక్కడితో స్టాప్ అయితే అవ్వకూడదు, కరెక్ట్గా ఏదైతే ఎండింగ్ ఉంటుందో ఈ యొక్క ఎండింగ్ వరకు అయితే మాత్రం వెళ్ళాలి అండి. ఏదైతే ఇక్కడ థర్డ్ డాట్ ఉంటుందో ఈ యొక్క థర్డ్ డాట్ మూడు డాట్లని అనేది కలుపుకుంటూ ఒక ట్రయాంగిల్ షేప్ లాగా అయితే మాత్రం ఇచ్చుకుంటున్నాను అండి. ఈ విధంగా అనేది మీరు వేసుకుంటే ఫ్రంట్ డాట్స్ అన్నది మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం వస్తాయి అండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కిందనైతే మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే కొంతమందికి డాట్స్ అయితే పక్కకైతే వెళ్ళిపోతాయి కదండి. సో ఏదైతే ఇక్కడ ఉంటుందో అంటే ఇక్కడ సీమ్ అలవెన్స్ ఏదైతే ఉంటుందో సీమ్ అలవెన్స్ అనేది వదిలేసుకొని కరెక్ట్గా ఈ విధంగా అయితే చూసుకోవాలి అండి. ఏదైతే 4 ఇంచెస్ ఉందో 4 ఇంచెస్ కానీ మెయిన్ డాట్ కానీ డాట్ కానీ వెళ్తే పక్కకు కానీ వెళ్తే మనకి ఏమవుతుందంటే ఏవైతే డాట్స్ ఉన్నాయో డాట్స్ మనకైతే పక్కకైతే మాత్రం వెళ్ళిపోతాయి అండి. మనం వచ్చేసి 30 సైజ్ నుంచి 40 సైజ్ మధ్యలో ఉన్న వాళ్ళ అందరికీ కూడా ఈ విధంగా ఫ్రంట్ డాట్స్ అయితే మాత్రం మనం అయితే మాత్రం వేసుకుంటామండి. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే నేను రౌండ్ సర్కిల్ లాగైతే గీసాను కదండి. ఈ యొక్క సెంటర్లోని ఎప్పుడు కూడా మనకి ట్రయాంగిల్ షేప్ అయితే మాత్రం రావాలండి. ఈ విధంగా కానీ వస్తే మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే మాత్రం ఫ్రంట్ డాట్స్ అయితే మాత్రం వస్తాయండి.
I hope ఈ వీడియో మీ అందరికీ కూడా యూజ్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాని కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీలో ఎవరికైనా సరే ఫ్యాషన్ డిజైనింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.